ఎడపల్లి మండల్ జాన్కంపేట్ గ్రామంలో నరసింహస్వామి టెంపుల్ ప్రాచీనంగా పురాణ దేవస్థానం. ఈ దేవస్థానంలో నైట్కు సెక్యూరిటీ లేక దొంగల విభిచ్చం జరుగుతున్నది. ప్రతిరోజు ఒకటి నుంచి రెండు మధ్యలో, మూడు మధ్యలో పోలీస్ పెట్రోలింగ్ చేస్తున్నది. నిన్న సోమవారం నైట్ దొంగతనం జరిగింది. పోలీస్ ఐరన్ వచ్చింది. వాళ్ళు ఒకటి నలభై ఐదుకి వచ్చారు. ఎస్ఐ రికార్డ్స్ చూపించిన వీడియో రికార్డ్ వాళ్ళకి పంపింది. వాళ్ళ లోపల ఆల్రెడీ దొంగలు ఉన్నారు, కానీ బయటకు వెళ్ళి తాళం ఉంది. గల్లా గల్లలు రెండు గల్లలు తీసి బయట పలగొట్టిర్రు. తాళాలు పలగొట్టి లోపలికి ఉన్నారు. బయట మీద ఒక్కడు ఉన్నట్టు వీళ్ళు సైరన్ విని ఆ గల్లా ఇసొట్టిపోయారు. పోలీసు వాళ్ళు చేసుట్లే ఆ డబ్బులు ఐదు పైసలు పోలే, గల్లా ఎంచిండ్రు. ఇక్కడ నైట్ పెట్రోలింగ్కు ఎడపల్లి పోలీసు తిరగడం వల్ల చాలా బాగుంటుంది. వాళ్ళకు డిపార్ట్మెంట్ వాళ్ళకు పేరు పేరున కృతజ్ఞతలు. పెట్రోలింగ్ చేసినందుకు పోలీస్ డిపార్ట్మెంట్కు కృతజ్ఞతలు.